హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది రౌండ్గా రావాలి అనుకుంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి, షార్ప్గా రావాలి అనుకుంటే ఎలా స్టిచ్ చేసుకోవాలి, అండ్ ఏ సైజ్ వాళ్ళకి డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ అయితే క్లియర్గా చూద్దాము. ఇప్పటివరకు ఏమి రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకుంటూ కుట్టుకునే విధంగా అయితే ఉంటుంది. సో నేను మీకు ఆల్రెడీ నిన్న బ్యాక్ పార్ట్లో నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూపించినాను. ఈరోజు మనకి ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకోండి. ఓకే, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్టిఫ్ పేపర్ అయితే యూజ్ చేసినాను. ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఎందుకంటే బ్యాక్ నెక్కి కూడా నేను స్టిఫ్ పేపర్తోనే స్టిచ్ చేసినాను. నార్మల్గా మనం కుర్తీస్కి స్టిచ్ చేస్తాం ఇలా, బట్ ఇక్కడ నేను బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసినాను. ఎందుకంటే బొటిక్స్లో పర్ఫెక్ట్ అంటే కొంచెం హెవీ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి చూడండి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఇచ్చేవాళ్ళు చాలా బాగుండాలి అని అనుకునే వాళ్ళకి ఈ మెథడ్లో అయితే స్టిచ్ చేస్తాం. సో సేమ్ ఇదే మెథడ్ మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ నెక్కి స్టిఫ్ పేపర్ కట్ చేసినాను, ఫ్రంట్ నెక్ కూడా స్టిఫ్ పేపర్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టిఫ్ పేపర్ అనేది ఫస్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ పైన తీసుకొని ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే స్టిఫ్ పేపర్ అనేది కాటన్కి అతికిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, పైన స్టిఫ్ పేపర్ కొంచెం జాయింట్ అయితే ఉంచినాను, ఎందుకంటే అటు ఇటు జరిగింది అనుకోండి మనకి షేప్ అనేది సరిగ్గా కనబడదు కదా అనేసి పెట్టేసినాను. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నది వచ్చేసి మనం ఇంతకుముందు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్నాం కదా, దీనిపైన స్టిచ్ చేయాలి. చూడండి, ఎగ్జాక్ట్గా కార్నర్లో నేను ఒక కుట్టు అయితే వేసి చూపిస్తున్నాను. ఎందుకు ఈ విధంగా కుట్టు అనేది వేసి చూపిస్తున్నాను అని అంటే మనకి లోపల సైడ్ థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో లోపల సైడ్ థ్రెడ్ పైపింగ్ రావాలి అనుకుంటే ఇటు కార్నర్లో స్టిచ్ వేసుకోండి. థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేయని వాళ్ళకి అవసరం లేదు. ఇలా టూ సైడ్స్ కూడా స్టిచ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో కూడా పర్ఫెక్ట్ మెథడ్లో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ కూడా step by step class 1 class 2 అలా అయితే పోస్ట్ చేసినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు కార్నర్లో కుట్టు అనేది కనబడుతుంది కదా, సో ఎగ్జాక్ట్గా ఈ కుట్టు పైన మనం ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోండి. థ్రెడ్ పైపింగ్ వచ్చేసి నేను గోల్డ్ కలర్ది అయితే సిల్వర్ కలర్ది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఫ్యాబ్రిక్, థ్రెడ్ పైపింగ్ ఒక సైజ్ వచ్చేసి 8వ నెంబర్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు రివర్స్ సైడ్లో స్టిచ్ వేసుకోండి. ఇంతకుముందు మనం కుట్టు వేసినాం కదా, ఆ కుట్టు దగ్గర స్టిచ్ చేసుకోండి. మూలల దగ్గర పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి కొంచెం రౌండ్గా జరుపుకుంటూ స్టిచ్ చేయండి. అప్పుడు మీకు మూలల దగ్గర పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే కొందరికి మూలల దగ్గర షేప్ అవుట్ అవుతుంది అంటారు కదా, అలాంటి ప్రాబ్లం అనేది ఏది కూడా ఉండదు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే. ఇదిగోండి, ఇలా సేమ్ ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే స్టిచ్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మన వీడియో వచ్చేసి 100% యూస్ఫుల్ అవుతుంది. చాలామంది బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవడానికి వేలకు వేలు పెట్టి నెలలకు నెలలు బయటకు పోయి నేర్చుకుంటారు. అలా అవసరం లేదు, జస్ట్ మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూసుకుంటూ నేర్చుకోవచ్చు మీరు ఇంట్లో కూర్చొని. సో ఇప్పుడు ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా,
ఇలా రెడీ చేసి పెట్టేసుకునేది దీనిపైన ఇలా రివర్స్ పెట్టండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా కాదు, స్టిఫ్ పేపర్ మన థ్రెడ్ పైపింగ్ ఇలా స్టిచ్ చేసిరనుకోండి మీరు రివర్స్ అయిపోతుంది, మొత్తం కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఇలా రివర్స్ పెట్టేసుకోండి, అప్పుడు థ్రెడ్ పైపింగ్ అనేది మనకి లోపలికి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని దీనిపై నుండి స్టిచ్ అయితే వేసుకోండి. రౌండ్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకొని ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఖర్చు మార్కులు పెట్టుకున్న తర్వాత ఇలా రివర్స్ దింపేసుకొని ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేస్తున్నా. ఇది ఎందుకు అని అంటే ఇది వచ్చేసి మనకి ఇటు స్టిచ్ వేయకుండా ఏం కాదు, జస్ట్ ఒకసారి గట్టిగా ఐరన్ చేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ చేయడం వల్ల మీకు క్రాస్ గుంజినట్టు కాకుండా షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ పైన సైడు థ్రెడ్ పైపింగ్ ఉంది చూసినా, థ్రెడ్ పైపింగ్ పక్క నుండి ఒక కుట్టు వేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు, కొత్త వాళ్ళు, లేదు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ పైన స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను వేసి చూపిస్తున్నాను అంతే. కొంచెం ఒకవేళ ఫ్యాబ్రిక్ అనేది పల్చగుండి లూజ్ ఉంటుంది అని అనుకున్నప్పుడు మాత్రమే మనం ఈ విధంగా స్టిచ్ చేయాలి. చూస్తుంటే నార్మల్ దానికి దీనికి ఏంటి అంటే ఫ్రంట్ నెక్ అనేది ఇలా లాగినట్టుగా కాకుండా పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో అయితే వచ్చేస్తుంది. సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇంకొక సైడ్ కూడా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి కట్టింగ్లో డాట్స్ ఎలా స్టిచ్ చేయాలో తెలిస్తే పర్వాలేదు, తెలియని వాళ్ళు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలి అంటే భుజం కుట్టుంది కదా, భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా కింది వరకు స్ట్రైట్ కనుక్కోండి. ఆ తర్వాత నెక్ సైడ్ తక్కువ తీసుకోండి, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండాలి. ఇలా తీసుకొని కిందికి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే 1 ఇంచు, 26 నుండి 30 ఇంచులు ఉంటే 1 పావు, 30 కంటే ఎక్కువ ఉంటే 1.5 ఇంచు నడుము కొలత తీసుకోండి. తీసుకున్న తర్వాత పొడుగు వచ్చేసి ఎవరికైనా 2.5 to 3 inch మధ్యలో వచ్చే విధంగా తీసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి ఇటు హుక్స్ కాజా పట్టి సైడ్ కరెక్ట్గా ఎంత ఉందో అంత మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకున్న తర్వాత కిందికి ఒక హాఫ్ ఇంచు జరపండి. మిడిల్ కంటే కిందికి ఉండాలి ఒక హాఫ్ ఇంచు. పొడుగు వచ్చేసి 2.25 ఇంచులు తీసుకోండి, పావు ఇంచు వెడల్పు ఉండాలి. సేమ్ అదేవిధంగా ఇంతకుముందు మనం ఫస్ట్ కుట్టు వేస్తాం కదా, ఆ ఫస్ట్ డాట్కి ఆపోజిట్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని ఒక పొడుగు 3, 3.5 ఇంచులు తీసుకుంటే మీకు ఇలా రౌండ్గా వచ్చేస్తుంది. లేదు మీకు షార్ప్గా రావాలి అనుకుంటే ఈ డాట్స్ ఉన్నాయి చూడండి, ఈ డాట్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరికి స్టిచ్ చేయండి, అప్పుడు మీకు షార్ప్ లాగా వస్తుంది. ఇప్పుడు మనకి డాట్స్ అనేవి కట్టింగ్లో తెలియని వాళ్ళు ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని, ఒకవేళ మీరు డాట్స్ ఆల్రెడీ మార్కింగ్ వచ్చు మీకు, వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, కట్టింగ్లోనే డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా ఈజీగా స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కట్టింగ్లో మార్క్ చేసుకున్నాం కాబట్టి సేమ్ దానిపైనే స్టిచ్ వేసేసుకోండి. మీరు అలా స్టిచ్ చేసుకున్నా ఈ విధంగా స్టిచ్ చేసుకున్నా కూడా రెండు సమానంగా వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా థర్డ్ డాట్ అనేది ఫస్ట్ డాట్కి ఆపోజిట్లో ఉండే విధంగా తీసుకొని పొడుగు వచ్చేసి 3, 3.5 ఇంచులు, సైడ్కి వచ్చేసి పావించు వెడల్పుతో తీసుకోవాలి. సో చూడండి షేప్ అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. అండ్ తర్వాత ఇటు హుక్స్ కాజా పట్టీ సైడ్ పొడుగులు సమానం ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. చాలామంది హుక్స్ కాజా పట్టీలు సమానంగా ఉండట్లేదు అని అంటున్నారు కదా, సో ఖచ్చితంగా ఇప్పుడు ఇలా డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు కరెక్ట్గా ఒకసారి చెక్ చేసేసుకోండి. చెక్ చేసుకుంటే ఇప్పుడు చూడండి మీకు ఎంత పర్ఫెక్ట్ షేప్ అయితే కనిపిస్తుందో, రౌండ్గా కప్పు లాగా వస్తుంది ఇలా వేసుకుంటే. ఆ తర్వాత కింద షేప్ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఇదిగోండి, షేప్ బెల్ట్ అయితే మనం ఒక లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, కింద ఒక లైనింగ్ వేసేసుకోండి. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ వేయండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇంకొక లైనింగ్ వేయండి. So invisible shape belt stitch చేయాలి అంటే మనకి డబుల్ లైనింగ్ కంపల్సరీ అవసరం. ఇలా మూడు ఒకదానిపైన ఒకటి పెట్టి స్టిచ్ వేసుకోండి. షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు రెండు కూడా పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. లేదు అనుకోండి రెండు రివర్స్ అంటే రెండు ఒకే సైడు, రెండు రైట్కి కానీ రెండు లెఫ్ట్ కానీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా పక్క పక్కన పెట్టుకొని షేప్ బెల్ట్ అయితే కింది సైడ్లో స్టిచ్ చేయండి. కింది సైడ్లో స్టిచ్ చేసిన తర్వాత స్టిచ్ వేసుకున్న తర్వాత ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని ఇలా రివర్స్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి.
ఇప్పుడు ఇక్కడ కింది సైడ్లో స్టిచ్ చేసుకున్నాం కదా, కింది సైడ్లో
ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, ఇంకొక సైడ్ కేవలం లైనింగ్ మాత్రమే ఉండాలి. ఇలా కింది సైడ్లో ఒకసారి స్టిచ్ వేసుకొని పైన సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అవి రెండు జాయింట్ చేయకపోతే ఒకసారి జాయింట్ అయితే వేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం మనకి అన్నీ కూడా సమానంగా ఉండాలి. కాటన్ లైనింగ్ ఎంతైతే అంటే మనం కరెక్ట్గా కట్ చేసుకున్న కాటన్ లైనింగ్ ఉంది కదా, ఆ కాటన్ లైనింగ్ ఎంత ఉందో ఈ మూడు పీసులు కూడా కరెక్ట్గా అంతే వచ్చేటట్టుగా ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అనేది కట్ చేసుకోండి. చూడండి, మీకు ఇక్కడ రివర్స్లో చూస్తే కనబడుతుందా, మనం కుట్టు ఎక్కడికైతే వేసినామో అక్కడి వరకే మన లైనింగ్ ఉంది, ఇదంతా ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఈ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి రెండు కూడా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ కిందిది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి ఇప్పుడు కిందున్న షేప్ బెల్ట్కి పైనది స్టిచ్ చేయండి. ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ మీకు మెయిన్ డాట్ అంటే ఫస్ట్ డాట్ ఉంది చూడండి, ఈ డాట్ పైన కుట్టు అనేది వెయ్యకుండా ఈ డాట్ అనేది ఇలా సమోసా లాగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ స్ట్రైట్గా ఉండి మీరు దానిపైన స్టిచ్ వేసిండ్రు అనుకోండి, ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్ షేప్ లేకుండా గుంజినట్టుగా వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా మీరు సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాతనే స్టిచ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేస్తేనే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఒక కుట్టు వేసినాం కదా, ఆ తర్వాత పైన నెక్ పార్ట్ ఉంది చూడండి, అది మొత్తం ఇటు నెక్ సైడ్కి జరిపేసుకొని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేయండి. నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరు నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నా అనేది కాన్సన్ట్రేట్ చేయండి. రౌండ్గా ఫోల్డ్ చేసుకొని రివర్స్లో స్టిచ్ వేసుకోవాలి. ఇదేంటక్క ఇది ఎలా బయటకు వస్తుంది అని కన్ఫ్యూజ్ కాకండి, ఖచ్చితంగా నార్మల్గానే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా రివర్స్ పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్లో హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే కుట్టు వేసుకుంటూ వచ్చేసేయండి. ఈ కుట్టేటప్పుడు లోపల ఫ్యాబ్రిక్ పైన కుట్టు అనేది పడకుండా లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటే రైట్ హ్యాండ్తో చెక్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి.
ఇలా ఒక కుట్టు అయితే వేసేయండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం నెక్ సైడే ఫోల్డ్ చేసినప్పుడు అక్కడ చూడండి మనకి పైపింగ్ అనేది కనబడుతుంది. దాన్ని పట్టుకొని లాగండి. మీరు గట్టిగా లాగినా ఏం కాదు, చినిగిపోవడం అనే సమస్య ఉండదు. జస్ట్ ఏమవుతుందంటే కొంచెం ముడత వస్తుంది తప్ప చినిగిపోవడం అనే సమస్య అస్సలే ఉండదు. సో నార్మల్గా ఈజీగానే బయటకు వచ్చేస్తాయి, ఎందుకంటే అది క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి ఈజీగానే బయటకు వస్తుంది. ఒక్కసారి ఐరన్ చేసుకోండి, మీకు మళ్ళీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో మీకు పైన సైడ్ ఇలా కనిపిస్తుంది కదా, లోపల సైడ్ చూడండి, లోపల సైడ్ ఈ విధంగా కనబడుతుంది. నేను ఎక్స్ట్రా తీసుకున్న లైనింగ్ ఈ కలర్ కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది, లేకపోతే నార్మల్గానే ఉంటుంది. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోండి. చూడండి, రెండు సైడ్లు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ హుక్స్ కాజా పట్టీలో ఒకసారి చెక్ చేసుకోండి, సమానం ఉన్నాయా లేవా. సమానం లేకపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు సమానమే ఉన్నాయి. ఆ తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి అయితే రెడీ చేసుకోవాలి. హుక్స్ పట్టి అనేది కేవలం లోపల సైడ్ ఉంటుంది, సో లైనింగ్ మాత్రమే తీసుకుంటున్నాను. కాజా పట్టి మనకి బయటికి కనిపిస్తుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసుకోవాలి. ఇప్పుడు నేను హుక్స్ పట్టి ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ కాటన్ లైనింగ్ తీసేసుకొని బ్లౌజ్కి కింది సైడ్లో మాత్రమే స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నా. సో ఇలా కింది సైడ్లో స్టిచ్ చేసుకొని పైన కింద చాలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, రివర్స్ దింపేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత పైన ఉన్న ఫ్యాబ్రిక్, లోపల ఉన్న ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు ఒక కుట్టు వేసినాం చూడండి, ఆ కుట్టు వరకు మాత్రమే ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు ఒక పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది, ఎక్స్ట్రా లోపలికి పోదు. పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేసుకొని దీన్ని రివర్స్ చింపేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు కేవలం పావించు ఫ్యాబ్రిక్ మాత్రం లోపలికి పోతుంది. సో ఇప్పుడు హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి అనేది మనకి బయటికి కనిపిస్తుంది, అందుకోసం మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసుకోవాలి. రెండు కూడా తీసుకొని స్టిచ్ చేసేటప్పుడు కింది సైడ్లో స్టిచ్ చేసుకోండి. ఇలా కింది సైడ్లో స్టిచ్ చేసుకొని రివర్స్ దింపేసుకుంటే కాజా పట్టి అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, కిందున్న ఫ్యాబ్రిక్ లోపలికి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ టైం ఇంతకుముందు వేసిన కుట్టు వరకు ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి కాజా పట్టి. ఎప్పుడు కానీ ఒక విషయం గుర్తుపెట్టాల్సింది ఏంటి అంటే హుక్స్ పట్టి స్టిచ్ చేసినప్పుడు పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది, అదే కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు పావించు ఫ్యాబ్రిక్ అనేది మనకి బయటికి వస్తుంది. అందుకోసమే మనం సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కూడా కాజా పట్టీకేమో మనం కాజాలు చేతితో కుట్టే కాజాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడి వరకు తీసుకుంటాం, హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ పాయింట్ వరకు తీసుకుంటాం. అదే డిఫరెన్స్. దీని పక్కన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఈ రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో హుక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. ఏ సైజు వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, హుక్స్ కాజా పట్టి సమానంగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అండ్ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని చూసినాం. అండ్ ఫ్రంట్ పార్ట్లో నెక్ చూసిన ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ నేను ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అని ప్రీవియస్ వీడియోలోనే చూపించినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. అండ్ నెక్స్ట్ మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా డాట్ మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, సేమ్ అదే ప్లేస్లో ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఈ ప్లేస్లో డాట్స్ అయితే స్టిచ్ చేసుకోండి. డాట్స్ యొక్క పొడుగు 3 నుండి 4 ఇంచుల మధ్యలో తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు. అండ్ డాట్ స్టిచ్ చేసేటప్పుడు కింద హాఫ్ ఇంచ్ తీసుకోండి. పొడుగు 3, 3.5 తీసుకోమని చెప్పినాం కదా, పైకి వచ్చేసరికి క్లాత్లో కలిసిపోయినట్టు ఉండాలి. 3 to 4 inches పొడుగు తీసుకున్నా ఏం కాదు. హాఫ్ ఇంచ్ కింద తీసుకొని పైకి క్లాత్లో కలిసిపోతున్నట్టుగా స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ రెండు డాట్స్ సమానంగా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు రెండు సమానంగా ఉన్న తర్వాత మనం కింద థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. అండ్ ఈ బ్లౌజ్ యొక్క perfect cutting method class 1, class 2, class 3 లాగా స్టెప్ బై స్టెప్ అయితే పోస్ట్ చేసినాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో 100% యూస్ఫుల్ అవుతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే బ్లౌజ్ కటింగ్ చూసుకుంటూ ట్రై చేయండి. బయటికి వెళ్ళి అనవసరమైన డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకసారి మన వీడియో చూసుకుంటూ ట్రై చేయండి. ఆ తర్వాత మీరు బయట నేర్చుకోవడానికి వెళ్ళి చూడండి, ఏది బెటర్ ఉంది, ఏ దీనివల్ల మీకు ఫ్రీగా కానీ బెనిఫిట్ కానీ వస్తుంది అని ఆలోచించుకున్న తర్వాత మీరు నేర్చుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కింద థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్నాం కదా, థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత దీనిపైన 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అయితే మళ్ళీ తీసుకోండి. 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ క్లాత్ సరిపోకపోతే అటాచ్ అయితే వేస్తున్నాను. అటాచ్ వేసేసుకొని దీనికి కింది సైడ్లో జాయింట్ వేసుకోండి. సో ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేయాలి. హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్ ఫిట్టింగ్ అయితే చేయాలి. చాలామంది బ్లౌజ్ యొక్క సైడ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, కింద కుట్టు స్ట్రైట్గా రావట్లేదు, వెనకాలది ముందుది సమానంగా ఉండట్లేదు అని చాలా ప్రాబ్లమ్స్ అడుగుతున్నారు. సో అందుకోసం నేను బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ కోసం సపరేట్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో నెక్స్ట్ డేనే ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోలో చూసి నేర్చేసుకోండి. అండ్ డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఎవరైనా మన వీడియోస్ చూసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళు మీరు ఏమైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయాలి అనుకుంటే నాకు Gouthami creations Karimnagar Instagram page అయితే ఉంది. అందులో మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయొచ్చు. డౌట్స్ మాత్రమే ఉంటే ఇక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేసేయండి. సో ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ బొటిక్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసే మెథడ్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత షోల్డర్ జాయిన్ చేసుకోండి. షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా నెక్ సైడ్ నుండి షోల్డర్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి.
అండ్ మనం కట్ చేసుకునేటప్పుడు నెక్ సైడ్ కొంచెం క్రాస్ కట్ చేసుకోమని చెప్తున్నాను కదా, అక్కడ క్రాస్ కట్ చేయని వాళ్ళు ఇక్కడ కొంచెం క్రాస్ స్టిచ్ చేసుకోండి. అంటే నెక్ సైడ్ ఎక్కువ పట్టుకొని షోల్డర్ సైడ్ కొంచెం తక్కువ పట్టుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకుని సైడ్ జాయిన్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.